హాయ్ ఫ్రెండ్స్, నేను మీ sekharpidugu. Welcome to our A C F Study Circle channel. So good news ఏంటంటే మన navodaya ఎగ్జామ్ ఈరోజు అద్భుతంగా చాలా ప్రశాంతంగా జరిగింది. సో మన స్టూడెంట్స్ అందరూ కూడా చాలా బాగా రాశారని చెప్పేసి కాల్స్ చేస్తున్నారు. ఆ కాల్స్ రిసీవ్ చేసుకునేటప్పటికే మీకు వీడియో చేయడం లేట్ అయింది. లేదంటే ఇప్పటికి ఎప్పుడో నేను టూ ఓ క్లాక్కి రెడీ చేశాను అది, బట్ లేట్ అయింది ఏమనుకోవద్దు. బట్ ఇప్పటికైనా మొత్తం టోటల్ explanation పేపర్ అంతా కూడా explanation ఇవ్వడం జరుగుతుంది. జాగ్రత్తగా ఎక్కడ స్కిప్ చేయకుండా వినండి, మీ ఫ్రెండ్స్ అందరికీ షేర్ చేయండి. సో కీ తెలిస్తే తెలియవచ్చు, కానీ కంప్లీట్గా ఎక్కడ తప్పు చేసాం, ఎందుకు తప్పు చేసాం తెలియాలంటే ఈ వీడియో మొత్తం చూడాల్సిందే, ఎందుకంటే టోటల్ explanation మీకు ఇవ్వడం జరుగుతుంది. సో ఇప్పుడు మనకి ఏదో ఒక పేపర్ అండి, ఏ పేపర్ తీసుకున్నా ఫర్ సపోజ్ ఏదో మనకి ఇక్కడ పై చార్ట్ లేదా బార్ గ్రాఫ్ అనేది ఒకటి ఉంది అనుకోండి. సో బార్ గ్రాఫ్ క్వశ్చన్కి వెళ్ళి మీరు చూసుకోవచ్చు. ఇప్పుడు ఫర్ సపోజ్ ఐలో ఐ అనే పేపర్లో sixty eighth question bar graph. ముందు maths పేపర్ ఎక్స్ప్లెయిన్ చేస్తాను, ఎందుకంటే మన ఫేవరెట్ కాబట్టి, మీకు ఎక్కువ కావాల్సింది మ్యాథ్సే కాబట్టి. అండ్ రెండోది ఓకే మెంటల్ ఎబిలిటీ ఎక్స్ప్లెయిన్ చేస్తాను, మూడోది ఇంగ్లీష్ ఎక్స్ప్లెయిన్ చేస్తాను, ఇంగ్లీష్ అండ్ లాంగ్వేజ్ టెస్ట్ కూడా. Okay right. So first question వచ్చేసరికి ఐలో చూసుకుంటే ఓకే ఒక క్వశ్చన్ ఉంటుంది, జేలో చూసుకుంటే ఒక క్వశ్చన్ ఉంటుంది. కానీ మనం నేను చెప్పేటప్పుడు మీరు క్వశ్చన్ కొంచెం చూసుకుంటే సరిపోతుంది, ఎక్కడికి వెళ్ళినా మీరు చేసుకోవచ్చు ఆ ఇరవై క్వశ్చన్స్లోనే. సో ఇప్పుడు చూడండి, జేలో ఫార్టీ వన్ క్వశ్చన్, ఐలో చూసుకుంటే సిక్స్టీ ఎయిత్ క్వశ్చన్. ఏంటంటే the given bar graph shows అంటే అలా అనుకోండి, వెంటనే బార్ గ్రాఫ్ క్వశ్చన్ అని చెప్పేసి అక్కడికి వెళ్ళిపోవాలి మీరు. Okay right. The number of matches played by cricket team of different countries in a year, how many more matches were played by Australia than Pakistan. అంటే ఏమంటున్నానంటే ఒక కమ్మీ చిత్రం, బార్ గ్రాఫ్ అంటే ఏంటి, ఒక కమ్మీ చిత్రంలో క్రికెట్ జట్టు యొక్క ఓకే మ్యాచెస్ ఆడిన మ్యాచెస్ ఇచ్చాడంట. అయితే ఆ మ్యాచెస్ ఏం చేశాడంటే ఇక్కడ క్లియర్గా ఇచ్చేసాడండి, చాలా ఈజీ. ఆస్ట్రేలియా ఆస్ట్రేలియా పాకిస్తాన్ కంటే ఎన్ని ఎక్కువ మ్యాచ్లు ఆడింది అంటున్నాడు. చూడండి, ఆస్ట్రేలియా ఎన్ని మ్యాచ్లు ఆడింది క్లియర్గా లైన్ కూడా ఇచ్చాడు, థర్టీ టూ మ్యాచెస్ ఆడింది. మరి పాకిస్తాన్ ఎన్ని మ్యాచెస్ ఆడింది చూడండి, పాకిస్తాన్ సెకండ్ ప్లేస్, దాన్ని చిన్నగా చూసుకుంటే ట్వంటీ ఫోర్ మ్యాచెస్ ఆడింది. సో ఈ రెండింటికి డిఫరెన్స్ ఎంత అన్నా ఎయిట్. అంటే ఆస్ట్రేలియా పాకిస్తాన్ కంటే ఎయిట్ మ్యాచెస్ ఎక్స్ట్రాగా ఆడింది, ఎక్కువ ఆడింది. So option A is your answer. Question number forty one for J series. Okay, and next forty two, ఇక్కడ ఐ సిరీస్లో వచ్చేసరికి ఫిఫ్టీ నైన్ అనమాట అది. ఓకే, యాంగిల్స్కి వచ్చిన యాంగిల్స్ మీకు చెప్పాను, డేటా హ్యాండ్లింగ్ యాంగిల్స్ కొత్తగా యాడ్ చేసిన సబ్జెక్ట్స్ అంటే చాలా ఇంపార్టెంట్ అని నేను ఏం చెప్పానో అలాగే యాజ్ it ఈస్గా పేపర్ వచ్చిందంటే, అయితే కొంచెం టఫ్గానే వచ్చింది కాదనకూడదు. మ్యాథ్స్ ఎప్పుడు డిసైడ్ ఫ్యాక్టర్ అని మీ అందరికీ తెలుసు, కానీ నేను చెప్పిన ప్రతి మోడల్ కూడా వచ్చిందండి. మరి స్టూడెంట్స్ అనేది కొంచెం అర్థం చేసుకోవడంలో విఫలమైతే నేను ఏం చేయలేను, కానీ నైంటీ నైన్ పర్సెంట్ అయితే మాత్రం మనం చెప్పినట్లే వచ్చింది. రైట్, చూడండి ఇక్కడ యాంగిల్స్ ఇచ్చాడు, ఏదో ఇలా ఇచ్చేసి పెద్ద డయాగ్రామ్ ఇచ్చేసి ఒక సర్కిల్ అనుకోవాలన్నమాట డయాగ్రామ్ని. ఓకే, ఇలా ఇచ్చాడు కదండి, ఇలా ఇచ్చాడు, ఇదిగోండి. ఆ తర్వాత ఇదేదో ఇచ్చాడు, ఇదేదో ఇచ్చాడు. ఓకే రైట్, ఇది ఎక్స్, ఇది టూ ఎక్స్, నెక్స్ట్ ఇదేదో ఫోర్ ఎక్స్, ఇదేదో సిక్స్ ఎక్స్, ఇదేమో హండ్రెడ్. సో టోటల్ యాంగిల్స్ ఎంత అవుతాయో చూడండి. A A B C D E అనుకుంటే ఇప్పుడు టోటల్ యాంగిల్స్ ఎప్పుడు కూడా ఒక సర్కిల్ అనుకోవాలండి. టోటల్ యాంగిల్స్ చాలాసార్లు చెప్పాను నేను. టోటల్ యాంగిల్స్ యాంగిల్స్ అనే ఒక సర్కిల్లో కానీ, ఒక రెక్టాంగిల్లో కానీ, ఒక క్వాడ్రిలేటరల్లో కానీ, దేన్నైనా సరే, any quadrilateral, not only rectangle, try ఇది స్క్వేర్ అదనే కాదు, ఏ క్వాడ్రిలేటర్లోనైనా ఏ సర్కిల్లోనైనా total angle three sixty degrees అవుతాయి. అందులో ఒక హండ్రెడ్ ఇచ్చేసాడు, మిగతావన్నీ ఎక్స్ ఫామ్లో ఇచ్చాడు. అంటే ఇదంతా కలిపితే three sixty. X two X three X three X four X ఎంత seven X, seven X plus six X ఎంత థర్టీన్ ఎక్స్. ఎక్స్ఎల్లో చూసుకుంటే థర్టీన్ ఎక్స్, ఇంకా హండ్రెడ్ డిగ్రీస్ సెపరేట్గా ఇచ్చాడు హండ్రెడ్. ఇదంతా కలిపితే త్రీ సిక్స్టీ అంటే థర్టీన్ ఎక్స్ ఎంత అవుద్ది, హండ్రెడ్ ఒకటి వెళ్ళిపోతే టూ సిక్స్టీ అవుతుంది, ఎందుకంటే మైనస్ హండ్రెడ్ అవుతుంది కాబట్టి. సో త్రీ సిక్స్టీలో హండ్రెడ్ తీస్తే టూ సిక్స్టీ అవుతుంది. సో ఎక్స్ is equal to ఎంత అవుతుంది, టూ సిక్స్టీ. ఇక్కడికి వెళ్ళేసరికి ఇంటూ కాబట్టి ఇది డివిజన్ అవుతుంది కాబట్టి by two. So answer is twenty degrees. Answer twenty కాదమ్మా, ఎక్స్ వాల్యూ ట్వంటీ డిగ్రీస్. మరి ఎక్స్ వాల్యూ ట్వంటీ డిగ్రీస్ అంటే ఇది యాంగిల్ ఏఓబి, ఇది ట్వంటీ, ఇది టూ ఎక్స్ కాబట్టి టూ ఇంటూ ట్వంటీ ఇది ఫార్టీ, ఇది ఫోర్ ఎక్స్ కాబట్టి ఫోర్ ఇంటూ ట్వంటీ అంటే ఎయిటీ, సిక్స్ ఎక్స్ కాబట్టి six into twenty is one twenty. అంటే answers twenty, forty, eighty and one twenty. Twenty, forty, okay, eighty, one twenty. అంటే option A, option A is your answer. Option A is your answer. Note చేసుకోండమ్మా, త్వరలో జరగబోయే సైనిక్ ఎగ్జామ్కి, మోడల్ స్కూల్ ఎగ్జామ్స్కి ఇవి చాలా హెల్ప్ అవుతాయండి. ఎగ్జామ్ అయిపోయింది కదా, ఈ కీతో పని మనకేంటి, ఈ ఎక్స్ప్లెనేషన్తో పని మనకేంటి అనుకోవద్దు. చాలా చాలా ఇంపార్టెంట్. ప్రతి కాంపిటేటివ్ కార్పొరేట్ ఎగ్జామ్స్కి అన్నిటికి కూడా ఇది హెల్ప్ అవుతుంది. Right. And next question number forty three చూద్దాం. Very very easy question. Three triple zero nine దేనికి సమానం అంటే ఎక్స్పాండెడ్ ఫామ్ అడిగాడండి. ఓకే, మనకి ఈజీగా తెలుసు, ఇది వన్స్ ప్లేస్, ఇది టెన్స్, హండ్రెడ్స్, థౌజండ్స్. స్పీడ్గా చెప్తున్నాను ఎందుకంటే మనకి ఎక్స్ప్లెనేషన్ కాబట్టి. టెన్ థౌజండ్స్ ప్లేస్ అంటే త్రీ టెన్ థౌజండ్స్, ఇంక ఇదంతా జీరోస్ ఉన్నాయి కాబట్టి నైన్ వన్స్. ఆన్సర్ ఏంటి? మూడు పదివేలు మరియు తొమ్మిది ఒకట్లు. తెలుగులో అయితే మూడు పదివేలు మరియు తొమ్మిది ఒకట్లు. ఇంగ్లీష్లో అయితే ఏమవుద్ది? Three ten thousands and nine ones అండి, నైన్ వన్స్ అండి. ఓకే చిల్డ్రన్, చాలా చాలా ఈజీ ఇది. నెక్స్ట్ క్వశ్చన్ నోట్ చేసుకోవాలి ఫాస్ట్గా. నెక్స్ట్ క్వశ్చన్ చూడండి.
జే సిరీస్లో చెప్తున్నాను, అలాగే ఏ సిరీస్ అయినా మీకు ప్రాబ్లం లేదు. ఓకే చూడండి, the sum of two angles is an obtuse angle. అంటే రెండు కోణాల కలపగా వచ్చిన కోణం అధిక కోణం అయినప్పుడు ఏది సాధ్యం కాదు. Which is following is not possible, which of the following is not possible. Obtuse angle అంటే ఏంటి? Ninety less than theta less than one eighty. వంద సార్లు చెప్పాను మన ఇన్స్టిట్యూట్లో ఆఫ్లైన్ అండ్ ఆన్లైన్లో కూడా. తొంభై డిగ్రీల కంటే ఎక్కువ ఉండాలి, నూట ఎనభై డిగ్రీల కంటే తక్కువ ఉండాలి. అంటే ఎగ్జాక్ట్గా నూట ఎనభై ఉంటే అది స్ట్రైట్ యాంగిల్. ఓకే, అంటే నూట ఎనభై ఉండకూడదు, తొంభైకి ఎనభైకి మధ్యలో అంటే నూట డెబ్బై తొమ్మిది వరకు ఉండొచ్చు. నూట ఎనభై ఉంటే అది స్ట్రైట్ యాంగిల్ అయిపోతుంది. అంటే ఇక్కడ సాధ్యం కానిది టూ రైట్ యాంగిల్స్. ఒక రైట్ యాంగిల్ ఎంత? Ninety degrees. Ninety degrees ninety degrees ఎంత? Two right angles one eighty degrees. One eighty degrees is not a obtuse angle. కాబట్టి పాసిబిలిటీ కానిది అడిగాడండి, అవును అయింది కాదు, కానిది అడిగాడు కాబట్టి option D, D for Delhi, two right angles, రెండు లంబ కోణాలు, రెండు లంబ కోణాలు. ఇది question number forty four. And question number forty five approximations. అదే చెప్పాను రౌండింగ్ the digits అని చాలాసార్లు చెప్పాను online and offline. One nought seven ఎవరికి వచ్చింది? Sumit Sumit weight one nought seven K G, Sanjay weight eighty two K G. Okay, వీళ్ళిద్దరికి డిఫరెన్స్ అప్రాక్సిమేషన్స్లో చెప్పమంటున్నాను. అంటే వీడిది అప్రాక్సిమేట్ చేస్తే వన్ టెన్ అవుద్దండి, వీడిది అప్రాక్సిమేట్ చేస్తే ఎయిటీ అవుద్దండి. ఎందుకంటే సెవెన్ అనేది లార్జర్ నెంబర్ కదా, అందువల్ల టెన్ కాస్త లెవెన్ అవుద్ది. ఓకే, టూ అనేది స్మాలర్ కాబట్టి ఎయిట్ ఎయిట్గానే ఉండిపోయింది, చాలాసార్లు చెప్పాను. So difference is thirty K G, difference is thirty K G. Question number forty five. Okay, మరి మనం అనుకున్నట్లే ఓకే వాడు కూడా క్లారిటీగా వాల్యూమ్స్ అండ్ సర్ఫేస్ ఏరియాస్ ఇవ్వలేదు, కానీ ఏరియా పెరిమీటర్స్లో కొంచెం టఫ్ ఇచ్చాడు. Okay right, question number forty six చూద్దాం. ఒక చతురస్రానికి ప్రతి పక్క మూడో వంతు తగ్గిస్తే దాని వైశాల్యం ఎంత తగ్గుతుంది? దీనికి ఒక షార్ట్ కట్ ఉందండి డైరెక్ట్గా. ఓకే, వన్ థర్డ్ వన్ థర్డ్కి వన్ థర్డ్కి దేన్ని సైన్ తగ్గిస్తే ఏరియా ఎంత డిక్రీజ్ అవుతుందంటే వన్ థర్డ్ స్క్వేర్ అండి. ఓకే, ఎక్స్ తగ్గిస్తే ఎక్స్ స్క్వేర్ తగ్గిపోతుంది అనమాట. వన్ థర్డ్ తగ్గిస్తే వన్ థర్డ్ స్క్వేర్ అంటే వన్ నైన్త్కి తగ్గిపోతుంది. So answer is one ninth అండి. Answer is one ninth. A question? Question number forty six అండి. క్వశ్చన్ నెంబర్ ఫార్టీ సిక్స్ జేలో ఇక్కడికి వచ్చేసరికి ఓకే ఐకి వచ్చేసరికి అది ఏదైనా మీరు అక్కడికి వెళ్ళి చూసుకుంటే సరిపోతుంది. Okay, each side is square of decrease to one third, then its area decrease to అంటే ఆ క్వశ్చన్ ఆటోమేటిక్గా మీకు ఎక్కడో దగ్గర కనిపిస్తుంది. ఇరవై క్వశ్చన్లే కదా ఉండేది. Okay right, and next so answer option D అండి, D for Delhi. Question number forty six J సిరీస్లో అయితే D for Delhi. Okay, and forty seven forty seven question. Okay చూడండి జాగ్రత్తగా.
Forty seven. So తెలుగులో చూద్దాం, ఇంగ్లీష్లో చూద్దాం. ఒక యంత్రం పన్నెండు పేజెస్ని ఒక వన్ మినిట్లో ఓకే టైప్ చేయగలదు, ముద్రించగలదు. అయితే ఐదు వేల ఏడు వందల అరవై పుటలను ముద్రించడానికి ఎంత సమయం పడుతుంది? ఓకే రైట్, చాలా చాలా ఈజీ. ఇది time and work related question అని చెప్పొచ్చు. ఒక రకంగా చెప్పాలంటే time and work related question అని చెప్పొచ్చు. A machine can print twelve pages in one minute. How long will it the machine take to print five seven six zero pages? ఆ క్వశ్చన్కి చూసుకోండి. అంటే ఐదు వేల ఏడు వందల అరవై పేజీలు అంటే బై ట్వెల్వ్ వేసి అని సరిపోతుంది ఒక్క మినిట్కి. ఓకే, ట్వెల్వ్ పేజెస్ కాబట్టి బై ట్వెల్వ్ చేస్తే ఏమవుతుంది, అన్ని అవసరం ఇచ్చాడు కాబట్టి ఇంటూ బై సిక్స్టీ కూడా చేయొచ్చు, బై సిక్స్టీ కూడా చేయొచ్చు, తర్వాత చూద్దాం. ఓకే, ట్వెల్వ్ ట్వెల్వ్ ఫోర్ జా ఫార్టీ ఎయిట్, మిగిలింది నైన్ నైంటీ సిక్స్, ట్వెల్వ్ ఎయిట్ జా నైంటీ సిక్స్ జీరో, అంటే ఫోర్ ఎయిటీ మినిట్స్ అండి. మరి ఫోర్ ఎయిటీ మినిట్స్ని మళ్ళీ అవర్స్లో మార్చుకోవాలి, ఎందుకంటే ఆప్షన్స్ అన్ని అవర్స్లో ఉన్నాయి. Seven hours, eight hours, eight and half hours, nine hours. కాబట్టి బై సిక్స్టీ చేస్తే వెరీ వెరీ ఈజీగా చెప్పొచ్చు. ఇది measurements cum time and work అని చెప్పొచ్చు. Okay, eight hours is your answer. Your answer is eight hours. అంటే నిమిషాలని మళ్ళీ గంటల్లోకి మాత్రం రావాలి. ఓకే, డివైడెడ్ బై సిక్స్టీ, చాలాసార్లు చెప్పాను మీకు ఇది. Okay right, unitary method cum time and work cum measurements అనమాట. ఇది ఫిఫ్టీ టూ క్వశ్చన్ నెంబర్. ఇందులోకి వచ్చేసరికి ఐ సిరీస్లోకి వచ్చేసరికి మనకి జే సిరీస్లోకి వచ్చేసరికి అది ఫార్టీ సెవెన్ అండి. Right, next very very important forty seven, sorry ఇది ఫార్టీ సెవెన్ అండి. ఓకే, నెక్స్ట్ ఫార్టీ ఎయిట్ చూడండి. ఫార్టీ ఎయిట్ ఫార్టీ ఎయిట్ ఒక వస్తువు రెండు వేల ఐదు వందల నలభై అమ్మడం వల్ల రెండు వేల ఐదు వందల నలభై అమ్మడం వల్ల ఎంత లాభం వస్తుందో పద్దెనిమిది వందల యాభై అమ్మడం వల్ల అంతే నష్టం వస్తుంది. నిన్నే చెప్పానండి క్వశ్చన్. సో ఎప్పుడు ఈక్వల్గా ఉంది కాబట్టి డిఫరెన్స్ని ఈక్వల్ చేసి డిఫరెన్స్ ఎంత వస్తుంది, around three nine six ninety వస్తుంది. అంటే బై టూ చేస్తే లాభ నష్టాలు తెలిసిపోతుంది. అంటే త్రీ ఫార్టీ ఫైవ్ అంటే రెండు వేల ఐదు వందల నలభైకి అమ్మితే త్రీ ఫార్టీ ఫైవ్ లాభం, పద్దెనిమిది వందల యాభైకి అమ్మితే త్రీ ఫార్టీ ఫైవ్ నష్టం. దేనికి ఏది చేసినా పర్లేదు. సో పద్దెనిమిది వందల యాభైకి త్రీ ఫార్టీ ఫైవ్ కలిపితే మనకి కొన్న వేలు తెలిసిపోతుంది. Two one nine five is your answer. Your answer is two one nine five అండి. Two one nine five. Okay, two one nine five అండి. వెరీ వెరీ ఈజీ, ప్రతిదీ కూడా చెప్పిందే వచ్చిందండి. Two one nine five, good. మరి నెక్స్ట్ చూడండి, పవర్ వచ్చింది. పవర్ రాకపోయినా మన వాయిస్ పవర్ చాలండి మీకు తెలుసుకోవడానికి. ఓకే రైటా. నెక్స్ట్ క్వశ్చన్ చూడండి. ప్రాఫిట్ అండ్ లాస్లో వాడు చెప్పినట్లే పర్సంటేజ్ టచ్ చేయకుండా ఇచ్చాడు. Question number forty nine, question number ఫార్టీ నైన్ కొంచెం టఫ్ అండి, ఏం లేదు డైరెక్ట్ క్వశ్చన్ ఇది, మరి నీకు చెప్పడానికి లేదు, కానీ అంచనాగా కూడా చెప్పవచ్చు అప్రాక్సిమేషన్స్ అడిగారు కాబట్టి అంచనాగా చెప్పొచ్చు. ఎలాగంటే చూడండి, five into three five and three by eight into eight and one by eight minus three and one by eight into five and five by eight అండి. చూడండి, ఇది ఫైవ్ ఎయిట్ జా ఫార్టీ అరౌండ్, త్రీ ఫైవ్ జా fifteen around, forty minus fifteen twenty five around. కానీ ఇక్కడ ఇది పెద్ద వాల్యూ కాబట్టి three by eight one by eight కనీసం ఇక్కడ ప్లస్ వన్ అవుతుంది. Forty one minus fifteen twenty six and answer. Forty one చేసుకోవాలి దీన్ని, ఎందుకంటే ఇది పెద్ద వాల్యూ కాబట్టి దీనికి ఎక్స్ట్రా వస్తుంది అనమాట. Okay right, so forty one minus fifteen is twenty six and twenty six లేదా మామూలు చేసినా వచ్చేస్తుంది, మీకు డైరెక్ట్ చేసుకోవచ్చు అది. ఓకే, వాడు అన్నట్లు లైక్ ఫ్రాక్షన్స్ ఇచ్చాడు కాబట్టి చాలా చాలా ఈజీ అండి. ఓకే, సింప్లిఫికేషన్స్ కమ్ ఫ్రాక్షన్స్ అనమాట. ఇది very very important. Twenty six direct చేసినా మీరు చేయండి, మరి దానికోసం నేను టైం వేస్ట్ చేయను, ఇంప్రాపర్లో మార్చుకొని చేసుకోవచ్చు. Right, very very easy. Profit and లాస్లో మంచి క్వశ్చన్స్ ఇచ్చాడండి. ఇది ఒకటి ఇచ్చాడు. ఇంకోటి ఏమి ఇచ్చాడంటే ప్రాఫిట్ అండ్ లాస్లో the cost price of a book. Okay, question number fifty, question number fifty, ఇది ఫార్టీ నైన్ అండి. Question number forty nine answer ఏంటంటే బీ ఫర్ బాంబే అండి, B for Bombay. Okay, and question number fifty చూడండి, చాలా చాలా easy. The cost price of one book is hundred rupees అండి. అంటే సిపి ఆఫ్ వన్ బుక్ ఎంత అండి అంటే ఒక పుస్తకాన్ని వంద రూపాయలు పెట్టుకున్నాడు. Shopkeeper sells three such books for two seventy five. ఒక షాప్ కీపర్ ఏమో మూడు పుస్తకాల్ని రెండు వందల డెబ్బై ఐదుకి అమ్మాడు. అయితే నష్టమా లాభమా ఎంత అని అడుగుతున్నాడు, ప్రాఫిట్ ఆర్ లాస్. చూడండి చాలా ఈజీగా చెప్పొచ్చు. మూడు ఒక పుస్తకం కొన్న వేల వంద రూపాయలు అయితే మూడు పుస్తకాలు కొన్న వేల ఎంత అవుతుందండి, మూడు వందలే కదా. కానీ మూడు పుస్తకాలు కలిపి ఎంత అమ్మాడండి అంటే మూడు వందలు కొన్నాడు, రెండు వందల డెబ్బై ఐదుకి అమ్మేశాడు, అంటే లాసే కదా. ఎప్పుడు చాలా వంద సార్లు చెప్పుకుంటాను. ఓకే, మనం కొన్నదానికంటే అమ్మింది తక్కువ అయితే లాస్ వస్తుందని చెప్పేసి కొన్ని వంద సార్లు చెప్పుకుంటాను. సో ట్వంటీ ఫైవ్ లాస్ అంటాడు. బోల్తా కొట్టేదానికి చూసారా స్టార్టింగే ప్రాఫిట్ ట్వంటీ ఫైవ్ అన్నాడు, బట్ రాంగ్ అండి. అలాగే చూసారా ప్రాఫిట్ వన్ సెవెంటీ ఫైవ్ అన్నాడు. చాలా మంది ఏంటంటే two seventy five minus hundred చేసేస్తారండి. ఆ రెండు బోల్తా కొట్టించే options, but answer is loss twenty five, loss twenty five, option D, option D. J సిరీస్లో డి ఫర్ ఢిల్లీ అండి ఇది ఈ క్వశ్చన్కి answer. And next fifty one, very very easy. A digits A two digit నెంబర్స్లోనైనా, for suppose thirty two అనేది ఒక టూ డిజిట్ నెంబర్ అనుకోండి, త్రీ ప్లస్ టూ ఎంత ఫైవ్ తీసిస్తే ఆ remaining number always divisible by nine అండి. చాలాసార్లు చెప్పాను ఇది. ఓకే, నైన్తో డివిజిబిలిటీ రూల్కి okay sum of the digits nine వస్తుందండి. సమ్ ఆఫ్ the digits ఒక నెంబర్లో తీసిస్తే మిగిలిన sum of digits always nine టేబుల్లో ఉంటుందండి అది. So answer is nine, nine. Question number fifty one J సిరీస్లో నైన్ అండి. రైట్, ఒక సంఖ్య టూ డిజిట్ నెంబర్లో నుంచి సమ్ ఆఫ్ the digits తీసిస్తే వచ్చే రిమైనింగ్ నెంబరు ఓకే ఏ సంఖ్యతో ఎగ్జాక్ట్గా డివిజిబుల్ అవుతుందంటే నైన్తో డివిజిబుల్ అవుతుంది. Next question number fifty two. Question number fifty two very very easy. ఏం చెప్పాడు? Thirty one and seven by సిక్స్టీన్ని డెసిమల్స్లో మారిస్తే ఇమీడియట్గా రాంగ్, ఏబి రాంగ్ అని చెప్పొచ్చండి. అయితే సి అవుతుంది, లేకపోతే డి అవుతుంది. ఏబి ఎందుకు రాంగ్ అంటే ఏలో ఏమన్నాడు? త్రీ వన్ ఫోర్ పాయింట్ అని అవ్వదు, థర్టీ వన్ కాబట్టి థర్టీ వన్ సంథింగ్ అంటే thirty one point something something అవుతుంది. అంటే ఇక్కడ ఏలో ఏమన్నాడు? Three one four point three seven five అన్నాడు. హండ్రెడ్ పర్సెంట్ రాంగ్, చేయక్కర్లేదు. నేను మీకు ఆల్రెడీ చెప్పాను, ఉదయాన్నే ఉదయాన్నే చెప్పాను, ఇద్దరు పెద్దోళ్ళు ఇద్దరు చిన్నోళ్ళు తీసి రెండు ఆప్షన్స్ ఇమీడియట్గా ఎగిరిపోతాయని. ఓకే, ఇక్కడ మిగతా రెండు ఆప్షన్స్ చూసుకోవాలి. బి ఏంటి? ఓకే, బి ఏంటి? త్రీ పాయింట్ వన్ ఫోర్, అది కూడా రాంగ్, థర్టీ వన్ పాయింట్ రావాలి కాబట్టి ఇది రాంగ్. ఇప్పుడు అయితే సి అవుతుంది, లేకపోతే డి అవుతుంది. బట్ మీరు సింప్లిఫై చేస్తే చాలా easy. Thirty one point four three seven five is your answer. Seven by sixteen ఒక్కటే డివిజన్ చేస్తే సరిపోతుంది, ఇదంతా వదిలేయండి, ఇది పక్కన పెట్టేసి సెవెన్ బై సిక్స్టీన్ అంటే సెవెన్ని సిక్స్టీన్ టేబుల్లో చేయండి, చాలదు. సొక్క ఎట్టుకో, సున్నా ఎట్టుకో. ఓకే, సిక్స్టీన్ త్రీ జానా సిక్స్టీన్ ఫోర్ జానా, సిక్స్టీన్ ఫోర్ జా, బట్ ఇక్కడ ఫోర్ ఉంది అక్కడ ఫోర్ ఉంది కాబట్టి ఇంకోసారి చేస్తే సరిపోతుంది. సిక్స్టీన్ ఫోర్ జా ఎంత? సిక్స్టీ ఫోర్, మిగిలింది సిక్స్, మళ్ళీ సిక్స్టీ. ఓకే, సిక్స్టీన్ త్రీ జా, ఎస్ త్రీ జా కాబట్టి సో ఆన్సర్ ఏమవుద్ది? Thirty one point four three ఉంది, అక్కడ thirty one point four seven ఉంది కాబట్టి ఇది wrong. So four three. So C is your answer fifty two. Okay, next question number fifty three. Question number fifty three ఇది ఐడెంటిటీ ఎలిమెంట్ అని చెప్పొచ్చు. ఐడెంటిటీ ఎలిమెంట్ కాదు, సారీ సారీ ఐడెంటిటీ ఎలిమెంట్ కాదు, ఈక్వలెంట్ ఫ్రాక్షన్స్. చాలాసార్లు ఆఫ్లైన్లో ఆన్లైన్లో చాలాసార్లు ఇచ్చాను. ఈక్వలెంట్ ఫ్రాక్షన్స్ కావాలంటే ఏం చేయాలండి? Same for suppose A by B అనే ఫ్రాక్షన్ ఉందనుకోండి, ఇంటూ వన్ ఇంటూ వన్ చేసిన, ఇంటూ టూ ఇంటూ టూ చేసిన, ఇంటూ త్రీ ఇంటూ త్రీ చేసిన దాని వాల్యూ మారదు, ఈక్వలెంట్ ఫ్రాక్షన్ వస్తుంది. అంటే ఒక భిన్నం యథాతథంగా లేదా సమానంగా ఎప్పుడు ఉంటుందంటే ఓకే హారాన్ని న్యూమరేటర్ని డినోమినేటర్ని ఒకే నెంబర్తో సున్నా తప్ప, ఓకే ఎక్సెప్ట్ జీరో ఒకే నెంబర్తో okay numerator and denominator multiply చేస్తే దాని వాల్యూ అనేది చేంజ్ అవ్వకుండా సేమ్ సేమ్ టు సేమ్ ఉంటుంది. ఓకే, ఇక్కడ మనకి ఇదే క్వశ్చన్ అండి, ఎన్నో క్వశ్చన్ ఇది? Fifty three, question number fifty three J సిరీస్లో. అదే మనకి ఐ సిరీస్లో అయితే ఏమవుతుందంటే క్వశ్చన్ నెంబర్ ఫార్టీ త్రీ అండి. A fraction remains the same or equivalent if the number numerator and denominator are multiplied by the same number other than zero. S C, C for Chennai అండి, fifty three C for Chennai. Okay, J series చూసుకోండి అమ్మా, జే సిరీస్ చూసుకోండి. నెక్స్ట్ ఫిఫ్టీ ఫోర్, ఇదంతా నేను చెప్తుంది J series. Okay, J series దాన్ని బట్టి క్వశ్చన్ నెంబర్ చూడగానే క్వశ్చన్ చూడగానే మీకు అక్కడికి వెళ్ళి చెక్ చేసుకోండి.
ఓకేనా? Right. So fifty four very very easy. Thirty K G, the number of packets of sweets weighing two third K G each that that can be made from thirty K G of sweets. ముప్పై కేజీ మిఠాయి, ముప్పై కేజీ స్వీట్స్ని ఒక్కొక్క పొట్ల టూ థర్డ్ కేజీ అంటే కేజీ కంటే తక్కువ, కేజీ కంటే తక్కువ వచ్చాయంటే ఖచ్చితంగా ముప్పై కంటే ఎక్కువ వస్తాయి. చాలా ఈజీ అండి, మీకు ఆల్రెడీ చెప్పాను. Thirty divided by two by three అండి. డివైడెడ్ బై చేసినప్పుడు ఫ్రాక్షన్స్లో వంద సార్లు చెప్పాను, ఇది ఇంటూ అయిపోయి దీన్ని తిరగబడుతుందని. Okay, so answer forty five అండి. ఈ sweets question question number fifty four వస్తుంది జే సిరీస్లో. So option D. ఇక్కడికి వచ్చేసరికి అదే స్వీట్స్ క్వశ్చన్ ఫార్టీ సిక్స్ వస్తుంది. ఓకే, I సిరీస్లో. రైట్, ఎక్కడ వెళ్ళినా సరే ఆ sweets question option D is your answer. And next question వచ్చేసాం, ఎండింగ్కి వస్తే ఇంకా ఇది అయిపోతుంది, మ్యాథ్స్ అయిపోతే అది పది నిమిషాలు పావు గంట అండి. Okay right, question number fifty five చూడండి, వెరీ వెరీ ఈజీ. చూడండి, ఫోర్ త్రీ నైన్ టూ ఆడే ఇస్తారు, మనం చెయ్యక్కర్లేదు. ఇది three point six six twelve hundred అయితే ఇక్కడ ఏమైంది, ఇక్కడ four thirty nine point two divided by thirty six point six. ఇండైరెక్ట్గా చెప్పాలంటే ఇక్కడ డెసిమల్ ఉంది, ఇక్కడ డెసిమల్ ఉంది, ఇక్కడ మాత్రం టూ డెసిమల్ మైనస్లో ఉన్నాయి కాబట్టి ఇక్కడ టూ డిజిట్స్ మైనస్లోకి వచ్చేస్తాయి. అంటే ఏమవుతుంది, ఇక్కడ ఇక్కడికి వస్తుంది ట్వెల్వ్ అండి answer. Very very easy, twelve is your answer. Okay, చాలాసార్లు చెప్పాను ఈ మోడల్. నెక్స్ట్ సూపర్ క్వశ్చన్ అండి, ఏరియా పెరిమీటర్లో. ఓకే, ఏరియా పెరిమీటర్లో the area of a rectangular plot is six one six. Okay చూడండి, క్వశ్చన్ నెంబర్ ఎంత ఇది, ఫిఫ్టీ సెవెన్. ఓకే, ఏంటంటే question, the area of a rectangular plot is six one six square meters. Breadth ఏమో సిక్స్టీన్, బ్రెడ్త్ సిక్స్టీన్ అయితే వెంటనే మనకి ఏమవుద్ది, లెంత్ ఏమవుద్ది, బై సిక్స్టీన్ చేస్తే వచ్చేది కదా, ఇది ఎల్బి కదా, ఎల్ ఇంటూ బి. ఏరియా అంటే ఎల్ ఇంటూ బి కదా, ఎల్ ఇంటూ బిలో బి తెలుసు. సో ఇప్పుడు ఎల్ కావాలంటే ఏమవుద్ది, okay area by breadth, area by breadth. So area by breadth చేస్తే మీకు ట్వంటీ ఎయిట్ వస్తుంది. అంటే ఇప్పుడు మనకి బ్రెడ్త్ ఏమో సిక్స్టీన్, బ్రెడ్త్ ఎంత, sorry sorry twenty two, breadth ఏమో twenty two divided by twenty two చేస్తే ట్వంటీ ఎయిట్ వస్తుందండి. బ్రెడ్త్ ఏమో ట్వంటీ టూ, లెంత్ ఏమో ట్వంటీ ఎయిట్. అయితే ఇప్పుడు ఇక్కడికి అయిపోలేదు. ఇప్పుడు ఏం చెప్పాడంటే వీడు, ఓకే దీనికి ఫెన్సింగ్ వేయడానికి ఒక మీటర్కి ఏడున్నర రూపాయలు చొప్పున ఖర్చు పెడితే టోటల్గా ఫెన్సింగ్ వేయడానికి ఎంత ఖర్చు అవుతుంది. మరి ఫెన్సింగ్ వేయడం అంటే చూడండి, ఫెన్సింగ్ అంటే ఎలా ఉంటుంది, ఇది రెక్టాంగిల్ అనుకుంటే ఇదేమో ట్వంటీ టూ, ఇదేమో ట్వంటీ ఎయిట్, ఇదేమో ట్వంటీ టూ, ఇదేమో ట్వంటీ ఎయిట్, అంటే ఇదంతా కూడా ఫెన్సింగ్ వేయాలి. అంటే ఏం చేయాలి మనం, పెరిమీటర్ కనుక్కోవాలి. అంటే two of L plus B చేయాలి. Two of L plus B అంటే twenty eight plus twenty two. Okay, two into fifty అంటే హండ్రెడ్ మీటర్స్ మనం ఫెన్సింగ్ వేయాలి. బట్ ఒక మీటర్కి అయ్యే ఖర్చు ఎంత, ఏడున్నర. హండ్రెడ్ మీటర్స్కి అయ్యే ఖర్చు ఎంత, వంద ఇంటూ ఏడున్నర అంటే ఏడు వందల యాభై రూపాయలండి. వెరీ వెరీ ఇంపార్టెంట్ అండి, కమింగ్ అప్కమింగ్ ఎగ్జామ్స్ ప్రతిదానికి హెల్ప్ అవుతాయండి ఇవి. Okay right, so answer is సెవెన్ ఫిఫ్టీ రూపీస్ అండి. ఓకే, సెవెన్ ఫిఫ్టీ రూపీస్. ఈ ఫెన్సింగ్ క్వశ్చన్ చూసుకోండి, question number forty seven I సిరీస్లో దేంట్లోనైనా D for Delhi. Question number fifty seven, sorry question number fifty six, question number fifty six J సిరీస్లో. బట్ నెంబర్స్ కాదండి, నేను క్వశ్చన్ చదువుతాను కదా, ఆ క్వశ్చన్ మీరు చూసుకుంటే సరిపోతుంది అనమాట. దీర్ఘ చతురస్రాకారపు వైశాల్యం ఆరు వందల పదహారు అనేటప్పుడు ఆరు వందల పదహారు ఎక్కడ ఉందో చూసుకుని దాని క్వశ్చన్ మీరు చెక్ చేసుకుంటే సరిపోతుంది అంతే. Okay right, fifty seven very very important. ఇది కూడా క్లియర్గా నిన్ననే డౌట్స్ ఎవరో అడిగితే, ఎవరు పార్థు ప్రియదర్శి డౌట్స్ అడిగితే చెప్పానండి. ఓకే రైట్, చూడండి ఏమంటున్నాడు వీడు. The perimeter of a square is equal to perimeter of a rectangle. Okay, perimeter of a square అంటే ఒక స్క్వేర్ యొక్క పెరిమీటర్కి ఒక స్క్వేర్ యొక్క పెరిమీటర్కి అలాగే రెక్టాంగిల్ యొక్క పెరిమీటర్కి అంటే ఇది ఫోర్ ఏకి ఇది టూ ఆఫ్ ఎల్ ప్లస్ బికి ఈక్వల్. పెరిమీటర్ అంటే అదే కదా, స్క్వేర్ పెరిమీటర్ ఏమో ఫోర్ ఏ, ఏ రెక్టాంగిల్ పెరిమీటర్ ఏమో టూ ఆఫ్ ఎల్ ప్లస్ B, రెండు ఈక్వల్ అట. అయితే ఏమంటున్నాడు వీడు, రెక్టాంగిల్ లెంత్ ఏమో సెవెంటీన్, బ్రెత్ ఏమో లెవెన్. అప్పుడు ఏమవుద్ది perimeter? Two of L plus B అంటే ఎంత అవుద్ది? టూ ఇంటూ ట్వంటీ ఎయిట్ అయితే ఎస్ ఫిఫ్టీ సిక్స్. ఆ ఫిఫ్టీ సిక్స్ ఏంటి? పెరిమీటర్ ఆఫ్ ఏ స్క్వేర్ అంటే four A. Four A is equal to fifty six అయినప్పుడు ఏ ఎంత అవుద్ది? ఫిఫ్టీ సిక్స్ బై ఫోర్ అంటే ఫోర్టీన్. అంటే స్క్వేర్ తాలూకు సైడ్ వచ్చేసిందండి మనకి, స్క్వేర్ తాలూకు సైడ్ ఫోర్టీన్ వచ్చింది, అయిపోలేదు. ఆ స్క్వేర్ తాలూకా ఓకే ఏరియా అడిగాడండి. ఏరియా ఫార్ములా ఏంటి? ఏ స్క్వేర్. మనకి సైడ్ ఎంత వచ్చింది? ఫోర్టీన్, అంటే fourteen square. Answer is one ninety six అండి. ఇంత చెప్పిన తర్వాత మీరు ఆ క్వశ్చన్ దగ్గరికి వెళ్ళిపోవచ్చు అండి ఈజీగా. ఫిఫ్టీ సెవెన్ ఫార్టీ సెవెన్ ఆ క్వశ్చన్ నెంబర్ అటు ఇటు అయినా మీకు నష్టమేమీ లేదు. So question number okay fifty seven ఏమో జే సిరీస్లో వస్తుంది.